హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వుండ్రాలను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎప్పుడు చేసినా సరే మంచి రుచిగా కుదరాలన్నా కమ్మగా రావాలన్నా ఈ కొలతలతో చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా చేసిన undrallu చాలా కమ్మగా రుచిగా ఉంటాయి అన్నమాట. బియ్యం పిండితో కూడా undrallu చేసుకుంటారు, కానీ ఇలా రవ్వతో చేసిన undrallu చాలా రుచిగా కమ్మగా ఉంటాయి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు పచ్చిశనగపప్పును వేసుకుని రెండుసార్లు శుభ్రంగా వాటర్తో కడిగేసి నీళ్లు వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నెని పెట్టుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇది ఇలా చక్కగా దోరగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి ఈ కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలండి. ఒక కప్పు బియ్యం రవ్వకి మూడు కప్పుల వరకు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. చక్కగా రవ్వ అనేది బాగా ఉడుకుతుంది. ఇందులోకి రుచికి తగ్గ ఉప్పును వేసుకుని నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును కూడా వేసేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. ఇది చాలా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట ఇలా పచ్చి కొబ్బరి తురుమును వేసుకుంటే. సో ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వాటర్ని మరిగించుకోవాలి.
ఇలా నీళ్ళు
నీళ్ళు చక్కగా మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో శనగపప్పు కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇలా వన్ కప్పు వరకు బియ్యం రవ్వను తీసుకోండి. ఈ బియ్యం రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. ఇవి ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, అంతా కూడా చక్కగా కలిసిపోయింది కదా, ఎక్కడ ఉండలు లేవు. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే చక్కగా రవ్వ మొత్తం కూడా బాగా ఉడికిపోతుందన్నమాట. చూడండి, ఎక్కడ కూడా వాటర్ లేకుండా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ రవ్వ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది వేడి మీద ఉంటుంది. ఇలాంటప్పుడు చేతి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఏ సైజులో అయితే undrallu ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అంతవరకు రవ్వను తీసుకొని ఇలా రౌండ్గా చుట్టుకుంటూ undrallu ప్రిపేర్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట. చూసారా, రవ్వ అనేది ఎక్కడ కూడా చేతికి అంటుకోకుండా undrallu ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి ఎంత కమ్మగా ఉంటాయంటే ఇందులో పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నాం కదా, చాలా రుచిగా కమ్మగా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇలాగే undrallu ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాల్ని స్టీమ్ చేసుకోవాలి. దీనికోసం ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇందులోకి ఇడ్లీ పాత్రని పెట్టేసి ప్రిపేర్ చేసుకున్న రవ్వ ఉండ్రాలన్నీ కూడా వేసుకుని స్టవ్ మీద పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు స్టీమ్ చేసుకుంటే చక్కగా undrallu అనేవి ఉడికిపోతాయి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్, ఈజీగా అయిపోయే prasadam రెసిపీ అనమాట. ఇదే కొలతలతో బెల్లం రవ్వ undrallu కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ జీలకర్రని స్కిప్ చేసుకుని హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకుంటే ఈజీగా బెల్లం undrallu కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి కూడా చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయన్నమాట. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఈ వినాయక చవితికి మీరు కూడా రవ్వ ఉండ్రాలను ప్రిపేర్ చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి ఫాలో చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Happy Vinayaka Chavithi.